ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. డిసెంబర్ నెల 8వ తారీఖు లగాయతు డిసెంబర్ 14వ తారీఖు శనివారం వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతుల్ని గమనిద్దాం. ఈ వారంలో గురుడు వృషభ రాశి యందు వక్రించి సంచారం చేస్తూ ఉండగా, కుజుడు కర్కాటక రాశి యందు, కన్యయందు కేతువు, vruschika rasi యందు రవి బుధులు, బుధుడు వక్రించి సంచారం చేస్తూ ఉండగా, శుక్రుడు మకరమందు, కుంభమందు శనేశ్వరుడు, మీనమందు రాహువు సంచారం చేస్తున్నారు. అలాగే ఈ వారంలో చంద్రుడు కుంభం, మీనం, మేషం, వృషభ రాశులు యందు సంచారం చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది మేష rashi. మేష rashi వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి శనేశ్వరుడు, చంద్రుడు ఈ రెండు గ్రహాలు మాత్రమే ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి. మిగతా గ్రహాలలో ప్రతికూలతలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. గత వారం మాదిరిగానే ఈ వారం కూడా వ్యయరాహువు, అర్ధాష్టమ కుజుడు, అష్టమ రవిగ్రహాల తాలూకు స్థితి, అలాగే అష్టమంలో ఉండేటువంటి వక్రించిన బుధుని తాలూకు స్థితిగతులు కొంత ఇబ్బందికరంగా కనబడుతున్నాయి. అయితే ఇది మనం గ్రహస్థితిని ప్రస్ఫుటంగా చూసినప్పుడు ఈ గ్రహస్థితి ప్రత్యేకించి మానసిక శారీరకమైనటువంటి శ్రమని ఎక్కువగా సూచిస్తూ ఉన్నది. అనగా పనుల్లో ఎక్కువగా జాప్యం ఉంటూ ఉండడం, ఏదైనా ఒక పనిని ప్రారంభం చేస్తే అది విశేషమైనటువంటి శారీరక శ్రమతోటి ఏడిపిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉండడం. అంటే ఇది ఎప్పుడు అవుతుంది, అసలు మనం ఇది ఇంత మొదలుపెట్టాం, ఇంత కష్టపడ్డాం కదా, అసలు ఇది పూర్తి అవుతుందా అవదా అనేటువంటి ఒకానొక సందిగ్ధతలో ఏదైనా ఒక పని మొదలు పెడితే, ఒక కార్యక్రమం మొదలు పెడితే అది ముందుకు సాగుతూ ఉంటుంది. ఏదో ఒక కోసాన కొంత ఆత్మస్థైర్యం కూడా తగ్గుతూ ఉంటుంది మేష rashi వారికి. అర్ధాష్టమ కుజుడు కొంత మానసికమైనటువంటి ఇబ్బందులకి కారణమవుతూ ఉంటారు. అయితే ఈ వ్యయరాహువు, అర్ధాష్టమ కుజుడు, అష్టమ రవి, అష్టమ బుధుడు ఇత్యాది గ్రహాలు ఇచ్చేటువంటి ప్రతికూలతలతో పోల్చుకుంటే శనేశ్వరుని యొక్క లాభస్థాన స్థితి కానీ చంద్రుని యొక్క లాభస్థాన స్థితి కానీ మంచివి. అయితే ఈ వారంలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఏదైనా ఒక పనిని ప్రారంభం చేయండి, అది ఎక్కువ ప్రొలాంగ్ అవుతుంది, ఎక్కువ అవ్వకుండా ఇబ్బంది పెడుతుంది అంటే అది అక్కడితో వదిలేసేయండి.
ఒక పనిని పూర్తిగా మనం కంప్లీట్ చేయాలి అనే టార్గెట్ మాత్రం పెట్టుకోవద్దు. ఒక పనిని ప్రారంభం చేయండి, దాన్ని కొంత దూరం వరకు తీసుకెళ్ళాం కాబట్టి ఇంకొక పని ఏదైనా ముఖ్యమైనటువంటిది ఉంటే దాన్ని ప్రారంభం చేసుకోండి. అలాగే వారం మధ్యలోనో వారం చివరిలోనో మీరు మొదలుపెట్టి ఆపేసినటువంటి పని తాలూకు విషయాల్లో కొంత కదలికలు వస్తాయి. చంద్రబలం పెరిగినప్పుడు, మానసిక ప్రశాంతత ఉన్నప్పుడు కొన్ని ఆలోచనల ద్వారా ఆగిపోయినటువంటి పనులు ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. కాబట్టి ఒకే దాని మీద పట్టుకుని ఉండకుండా రకరకాలైనటువంటి విషయాల్లో కొంత ముందుకు వెళుతూ ఉండండి. అందుకని దానివల్ల ఏమవుతుంది అంటే ఎక్కడా ఒక చోట స్ట్రక్ అయిపోకుండా ఉంటారు. అలాగే ఈ వారంలో ప్రత్యేకంగా శారీరకమైనటువంటి మానసికమైనటువంటి అలసట కొంత ఎక్కువగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాల జోలికి ఎంత తక్కువగా వెళితే అంత మంచిది. అంటే కొత్తగా పెట్టుబడులు లేదా కొత్త వ్యాపారాలు, కొత్త ఉద్యోగ మార్పు ఇటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు. సామాన్యంగా గడపండి. ఈ వారంలో మీ వంతు మీరు కష్టపడండి. అదృష్టాన్ని నమ్ముకోకుండా ముందుకు వెళ్ళండి. ఎవరిని కూడా నమ్మి ఏ పని ప్రారంభం చేయకండి. మీకు మీరుగా స్వశక్తిని నమ్ముకొని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు వస్తాయి. కుటుంబ సభ్యులతోటి ఉండేటువంటి సఖ్యత కూడా సాధారణంగానే ఉంటుంది. కాబట్టి అటు జీవిత భాగస్వామి కానీ, సంతానం కానీ, కుటుంబం కానీ వీరితోటి ఎంత తక్కువగా మాట్లాడితే, వారి నుండి ఎంత తక్కువగా మీరు కొంత ఆశిస్తే అంత మంచిదిగా మనం భావించవచ్చును. ఉద్యోగ వ్యాపారాల్లో సాధారణమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ వారంలో ఈ గ్రహస్థితి నుండి బయటపడడానికి సుబ్రహ్మణ్యారాధనే శ్రేష్టము. సుబ్రహ్మణ్యారాధనే ఎక్కువగా చేస్తూ ఉండండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. అలాగే ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శనివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము నీలం.